డీసీఎంఎస్ లో ఎలాంటి అవకతవకలు జరగలేదని డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యేకి డీసీఎంఎస్ కి ఎలాంటి సంబంధాలు ఉండవని, రైతులకు చెల్లించాల్సిన నగదు వెంటనే చెల్లిస్తామని ఆయన పేర్కొన్నారు.
ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు డిసిఎంఎస్ డిసిఎంఎస్కి ప్రసన్న కుమార్కి ఏం సంబంధం అండి? ఇది జిల్లా సంస్థ, రైతుల సమస్య, రైతులకు సమస్య, రైతులకి పక్షపాత ప్రభుత్వం ఇది, రైతులు గెలిపించుకున్న ప్రభుత్వం, రైతుల కొరకు ఉన్నటువంటి ప్రభుత్వం, రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, రేపు రైతులు గెలిపించుకున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి రైతులు వినమైనటువంటి రైతులకి ప్రతి సమస్య పట్ల డిసిఎంఎస్ అయితే గతంలో కోవిడ్ టైంలో అయితేనేమి, ప్రొక్యూర్మెంట్ అవసరం అయితేనేమి, ఎరువుల విషయంలో అయితేనేమి ప్రతి దాంట్లో ముందుండి చేస్తున్నటువంటి సమస్య ఇది. ఈ సమస్య మీద నిన్న మొన్న ఇక్కడ ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి ప్రసన్న కుమార్ రెడ్డి డిసిఎంఎస్ నిధులకు అవకతవకలకి ఆయన తోడ్పాటు, ఆయన సహకారంతో డిసిఎంఎస్ నుంచి హమాలి ఛార్జీలు పంచడం లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే అండి, మా ఎమ్మెల్యే. డిసిఎంఎస్కి ఆయనకి ఎలాంటి సంబంధాలు లేవు. డిసిఎంఎస్ వచ్చే నిధుల్లో డిసిఎంఎస్ బిజినెస్ మేనేజర్, డిసిఎంఎస్ చైర్మన్, DCMS పాలక మండలి ఉంటుంది, వీళ్ళు జవాబు చెప్పాలి దానికి. దానికి ప్రసన్న కుమార్కి ఏం సంబంధం? ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఏదో చేయాలని, మేము రైతులకు ఏదో చేస్తున్నామని. రైతుల పక్షాన ఉన్నాం, రైతులకి ఏం చేయాలని కూడా ఉన్నాం. మేము మీరు మీరు రెండు మూడు రోజుల క్రితం పెట్టింటే మేము ఒక సంవత్సరం క్రితమే మేము అందరికీ లెటర్స్ పెట్టున్నాం. ఈ లెటర్స్ పెట్టిన దాఖలాలో సివిల్ సప్లైకి సంబంధించినటువంటి కొన్ని అవకతవకలు జరిగి వాళ్ళ అకౌంట్ సీజ్ చేసినారు. లేకపోతే వాళ్ళ దగ్గర అయితే వాళ్ళ దగ్గర ఏదైతే రైతుకు సంబంధించినటువంటి పూర్తి డేటా ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి రైతుకి ప్రొక్యూర్మెంట్ చేసినప్పుడు ధాన్యం డబ్బులు చెల్లించే సివిల్ సప్లైస్ వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ చెల్లించే సివిల్ సప్లై వాళ్ళే ఫస్ట్ టైం ఈ హమాలి ఛార్జీలు చెల్లించమని చెప్పి వచ్చినటువంటి నేపథ్యంలో, సో ఈ హమాలి ఛార్జీలు కాకుండా చెల్లించే విషయాలు ఏదైనా మళ్ళీ అవకతవకలు జరుగుతాయేమో, చిన్నది కూడా అవకతవకలు జరగకూడదు ఒక నిర్ణయంతోనే కలెక్టర్ గారికి మనం లెటర్ పెట్టి జాయింట్ కలెక్టర్ గారికి డీసీఓ ద్వారా పంపిణీ చేస్తాం, లేదంటే డిఎం సివిల్ సప్లై ద్వారా పంపిణీ చేస్తా ఉన్నాం. అంతేగాని వీళ్ళు ఎవరో మాట్లాడి రైతుల పక్షాన్ని ఎందుకు పాపం ప్రేమ చూపిస్తున్నారు, అది ఏం లేదు. మేము రైతుల పక్కన నిలబడేటువంటి వాళ్ళని త్వరితగతిన ఈ పేమెంట్ చేస్తాం. గతంలో కూడా చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కూడా మనకు ఇక్కడ గ్రీవెన్స్కి వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా మళ్ళీ మేము రాసి వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ కూడా ఏ ఒక్కరికి ఇచ్చేది కాదు, ఒకరికొకరికి ఇచ్చుకుంటే ఇది సమస్య కాదు. ఏదన్నా ఒక దరిదాపు మా దగ్గర ఇటు డెబ్బై ఏడు వేల నలభై మెట్రిక్ టన్నులు మేము ప్రొక్యూర్ చేసాం. దరిదాపు ఎక్కువ మంది రైతులు ఉంటారు. ఈ రైతులను పెట్టుకొని మేము అకౌంట్ మెయింటైన్ చేసేదానికన్నా దీన్ని మెయింటైన్ చేసే వాళ్ళు సివిల్ సప్లైస్ వాళ్ళు ఉన్నారు. తప్పకుండా వాళ్ళ స్టాఫ్ మా స్టాఫ్ కలిపి త్వరితగతిన ఈ సంవత్సరంలోనే, గత సంవత్సరం కూడా పోకుండా ఈ సంవత్సరం రెండు మూడు రోజులు కూడా అంతా కంప్లీట్ చేస్తాం మనం చేసుకుంటాం.